నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి సిపిఐ తనకు ఇచ్చినటువంటి స్థానాన్ని గెలిపించుకొని అధికారంలోకి కూడా ఇవాళ భాగమైనటువంటి పరిస్థితి. సో ఇక సిపిఎం మాత్రం పొత్తు పెట్టుకోలేకపోయింది. ఇప్పుడు ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు వస్తున్నటువంటి తరుణంలో అటు వైసీపీ ఇటు టీడీపీతో జట్టు కట్టడం కుదరనటువంటి పని అని భావించినటువంటి వామపక్షాలు షర్మిల సారథ్యంలో ఉన్నటువంటి రాష్ట్ర కాంగ్రెస్తో ఇవాళ చేతులు కలిపినటువంటి పరిస్థితి. ఇలా ఇవాళ కొంత పెద్ద ఎత్తున ఆంధ్ర రత్న భవన్లో ఏపీసీసీ చీఫ్ షర్మిలారెడ్డితో సిపిఐ సిపిఎం నేతలు సమావేశమై పొత్తుపై చర్చించారు. మరోవైపు సిపిఎం నుంచి గఫూర్, అట్లాగే వెంకటేశ్వరరావు, శ్రీనివాసరావు హాజరైనటువంటి పరిస్థితి. సిపిఐ నుంచి ఆ పార్టీ రాష్ట్ర నాయకులుగా ఉన్నటువంటి రామకృష్ణ, నాగేశ్వరరావు, అక్కినేని వనజ, అట్లాగే విల్సన్ కూడా కొంతమంది సిపిఐ సిపిఎం చెందినటువంటి నేతలు హాజరయ్యారు. మొత్తంగా వామపక్షాలతో పొత్తు కుదిరినట్లుగానే ఇవాళ వైఎస్ షర్మిల అధికారికంగా కూడా ప్రకటించారు. సో ఇక 26వ తేదీన అనంతపూర్లో జరిగే ఖర్గే సభకు కమ్యూనిస్ట్ పార్టీలను కూడా ఆహ్వానిస్తున్నట్టు కూడా చెప్పారు. కలిసి పోరాడుకుంటే అధికార పార్టీని కొంత ఓడగొట్టడం అసాధ్యం అంటూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున చెప్తున్నారు. మరోవైపు రామ భక్తులమని చెప్పుకునే బీజేపీ నేతలు ఏపీకి పుణ్యక్షేత్రం తిరుపతి సాక్షిగా ఇచ్చినటువంటి ప్రత్యేక హోదా సహా ఇతర హామీలను కూడా తుంగలో తొక్కారంటూ కూడా ఇవాళ వాళ్ళందరూ విమర్శిస్తారు. మరోవైపు వైఎస్ఆర్సీపీ అట్లాగే టీడీపీలు కూడా కొంత బీజేపీకి బానిసలు, బీజేపీకి తొత్తులుగా మారి ఆంధ్ర రాష్ట్ర హక్కులను కూడా కాలరాస్తున్నట్టు కూడా చెప్తున్నారు. ఆంధ్ర రాష్ట్ర హక్కుల కోసం పోరాడే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ అని, ఈ ప్రయాణంలో భాగంగా వామపక్షాలతో పొత్తు పెట్టుకున్నామని, కలిసి పోరాడే అంశం పైన కూడా చర్చలు చేశాం, మేమంతా కలిసికట్టుగా పోరాటాలు చేస్తాం, కలిసికట్టుగా లేకపోతే ఈ పెద్ద పర్వతాలను దించడం అసాధ్యమని కూడా షర్మిల వ్యాఖ్యానించారు. సో ఇక ఎన్నికల్లో సీట్ల పైన కూడా చర్చలు జరుగుతున్నట్టుగా చెప్పారు. పొత్తుల్లో పైన కొంత త్వరలోనే అన్ని అంశాల మీద కూడా క్లారిటీ వస్తుందని, కాంగ్రెస్ 2014 అధికారంలోకి వచ్చి ఉంటే ఆంధ్ర రాష్ట్రానికి 10 ఏళ్ల పాటు ప్రత్యేక హోదా వచ్చేదని, హోదా విషయంలో జగన్, చంద్రబాబు ఇద్దరు కూడా విఫలమైనట్లు కూడా ఇవాళ షర్మిల చెప్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినటువంటి ఉంటే ఖచ్చితంగా పోలవరం కూడా పూర్తయ్యేదని కూడా ఆమె చెప్పారు. ఇక మోదీ తిరుపతిలో మాట ఇచ్చి హోదా పైన మాట మార్చారు, రామభక్తులం అని చెప్పుకుంటే సరిపోతుంది అంటూ కూడా షర్మిల ఇవాళ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ని వీడి తిరిగి వైసీపీ వైపు చూసినటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గురించి కూడా షర్మిల స్పందించారు. ఆయన నాకు దగ్గర మనిషి అని, ఆయన ఎక్కడున్నా బాగుండాలి, సమానంగా ఉండాలంటూ కూడా, సంతోషంగా ఉండాలని కూడా ఆయన మీద తీవ్ర స్థాయిలో ఒత్తిడులు ఉన్నాయి, అందుకే ఆయన చెల్లిగా నేను అర్థం చేసుకుంటున్నా అంటూ కూడా ఒక పర్సన్ రాంగ్ ప్లేస్లో ఉన్నారని కూడా షర్మిల కామెంట్ చేశారు. మొత్తం మీద ఇవాళ కూటమి వ్యూహం ఏం కనిపిస్తుంది? ఎందుకంటే ఇవాళ ఇప్పటికే Janasena, tdp, బీజేపీ ఒక కూటమిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇవాళ ఇప్పటికే వైసీపీని దించే ప్రయత్నం ఆ కూటమి చేస్తుంది. మరి ఇప్పుడు వామపక్షాలు అట్లాగే షర్మిల ఈ ముగ్గురు కలిపి ఇంకొక కూటమి, రెండో కూటమి తయారైంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. సో ఇప్పటికే ఆ కూటమి చెప్పేది వైఎస్ఆర్సీపీ దించడమే, ఈ కూటమి టార్గెట్ వైఎస్ఆర్సీపీ దింపటమే. నిజంగా ఈ కూటమిలు ఇవాళ రెండు కూటమిలుగా ఏర్పడటం, ఒకవేళ వామపక్షాలు టీడీపీతో కలిసి వచ్చి ఉంటే, అంటే షర్మిల లేకపోతే ఖచ్చితంగా కూడా tdp తో కలిసి వచ్చి ఉండేవాళ్ళు. కానీ ఇవాళ షర్మిల అధ్యక్షురాలు అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కొంత ఏపీలో పుంజుకుంది. మరోవైపు కొంత జాతీయ స్థాయిలో కూడా ఇండియా కూటమిలో, అంటే ఏదైతే ఇండియా కూటమి ఉందో ఆ కూటమిలో వామపక్ష పార్టీలు కొనసాగుతున్నాయి కాబట్టి గత్యంతరం లేక ఆంధ్రప్రదేశ్లో కూడా వామపక్షాలతో సహా కాంగ్రెస్ పార్టీతో సహా కలిసి ముందుకెళ్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అయితే తెలంగాణలో కొంత భిన్నంగా సిపిఎం ఒంటరిగానే పోటీ చేసింది, కానీ ఏపీలో ఆ పరిస్థితి లేదు. సిపిఐ సిపిఎం పూర్తి స్థాయిలో పోటీ చేసే అక్కడ సిచ్యువేషన్స్ కనిపించట్లేదు. మరోవైపు జగన్ లాంటి ఒక టైకూన్ని దించాలంటే లేకుంటే ప్రభుత్వం పడగొట్టాలంటే కూడా వాళ్ళు ఒంటరిగానే సరిపోదు. సో ఈ సందర్భాల్లో ప్రధానంగా జగన్ దించాలంటే ఆ రెండో కూటమి మీద ఉన్నటువంటి మార్గాలేంటి, వ్యూహాలేంటి? ప్రధానంగా ఇవాళ బీజేపీని జగన్ని టార్గెట్ చేయటమే ఇవాళ ఖచ్చితంగా ఆ కూటమి యొక్క ఒక వ్యూహంగా తెలుస్తుంది. మరోవైపు జగన్ కూడా ప్రధానంగా ఇవాళ షర్మిల సొంత కుటుంబ సభ్యురాలైనటువంటి సోదరిగా ఉన్నటువంటి షర్మిల ఇవాళ జగన్ని టార్గెట్ చేస్తోంది. మరోవైపు జగన్ గతంలో అభివృద్ధి శూన్యం అంటోంది, కుటుంబ రాజకీయాలు అన్నింటినీ కూడా తెర మీద తీసుకొస్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ ఓట్ బ్యాంక్ కొంత ఈ రెండో కూటమి చీల్స్తే స్పష్టంగా జగన్ ఓడిపోబోతున్నాడు. ఇక్కడ ఎట్లాగూ Janasena, tdp, బీజేపీకి కొంత స్టాండర్డ్ ఓట్ బ్యాంక్ ఉంది. ఒకవేళ బీజేపీతో కూటమి కన్ఫర్మ్ అయినా కాకపోయినా Janasena tdp కి అయితే ఒక స్టాండర్డ్ ఓట్ బ్యాంక్ ఉంది. ఆ ఓట్ బ్యాంక్ వీళ్ళకే ఫిక్స్గా ఉంటుంది కాబట్టి స్టాండర్డ్గా. ఇప్పుడు వైసీపీ ఓట్ బ్యాంక్ ఏదైతే గత కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా వైసీపీకి షిఫ్ట్ అయ్యిందో అది కాస్త ఇవాళ కొంత వ్యతిరేక ఓట్ బ్యాంక్తో పాటుగా కొంత YCP hard core vote bank, Congress vote bank కూడా చీల్చే ప్రయత్నాలు ఈ రెండో కూటమి కూడా చేస్తుంది. కాబట్టి మొత్తం మీద కొంత జగన్కి కొంత గడ్డుకాలం ఈ రెండో కూటమి ద్వారా కూడా ఉంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి ఎన్నికల్లో రెండో కూటమి ఎంత మేర ఎఫెక్ట్ ఉందో మీ రాజకీయ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.